రెడ్డి సోదరుల అధ్యక్షులు ముంతా కృష్ణారెడ్డి గారు, ఉపాధ్యక్షులు మాధవరెడ్డి గారు, సెక్రటరీ మాధవరెడ్డి గారు, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు నుంచి మనందరితో కలిసేందుకు వచ్చినటువంటి అపోలో డాక్టర్ పేరు శశిధర్ రెడ్డి గారు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, కార్తీక మహోత్సవ వేళ ఇక్కడికి విచ్చేసి శివ సన్నిధిలో, దైవ సన్నిధిలో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆహ్లాదంగా భోజనాలు చేయాలి, సహపంక్తి భోజనాన్ని ఆరగించాలి. ఉసిరిక చెట్టు కింద అన్నం తింటే ఆ శివుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఉసిరిక చెట్టు కింద దీపాన్ని వెలిగించి కార్తీక మహోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా ఉన్న సందర్భంలో ఎక్కడెక్కడో చేస్తూ రకరకాల వృత్తుల్లో రకరకాల ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నటువంటి సోదరులందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఒకే ప్రాంతంలో కలిసి అందరి బాగోగులు, అందరి యొక్క విషయాలు కూర్చుని చర్చించుకునే విధంగా ఏ కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి, ఎవరు ఎలా ఉన్నారు, వాళ్ళని ఎలా ఆదుకోవాలి, పేదలో ఉన్నటువంటి కులంలో ఉన్న పేదవాళ్ళని ఏ విధంగా హక్కును చేర్చుకోవాలి, వాళ్ళని ఉన్నతమైన స్థాయికి ఎలా సహాయ సహకారాలు అందించాలి, చేయూతను అందించగలిగితే వాళ్ళు కూడా ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కులంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎదగాలి, ఎదగడానికి మనం తోడ్పడాలి, తోడ్పడాలంటే మనం ఎంతో కొంత సహాయం చేయాలని ఆలోచనతో ప్రతి కులంలో కూడా ఈరోజు కుల సంఘాలు రావడం జరిగింది. Thank you. ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను అండగా తోడుగా కూడా ఉంటాను. ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయండి. కుల అభ్యున్నతితో పాటు సమాజ అభ్యున్నతికి మన అందరం తోడ్పడాల్సిన అవసరం ఉంది. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యత లేకుండా పేదవాళ్ళను కూడా హక్కును చేర్చుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క పేద కుటుంబాన్ని దత్తత తీసుకోగలిగితే, వాళ్ళు కూడా ఒక ఉన్నత స్థాయికి రాగలిగితే మనం మన కులానికి ఇచ్చేటువంటి గౌరవంగా భావిద్దాం. ఎవరైతే మన ఇంటి పక్కన పేదవాళ్ళు ఉన్నారో ఒక్క కుటుంబాన్ని దత్తత తీసుకోండి, అండగా ఉండండి, వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. మనం సాకాలని కాదు, కొట్టుకుపోతున్న వ్యక్తిని గట్టున చేర్చడానికి నావలాగా మనం ఒక మాట సహాయము, చేత సహాయము చేయగలిగితే ఎవరు కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రెడ్డి సోదరులు అందరూ కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగేదానికి మీరు అందరూ కూడా తోడ్పడాలని, రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా నిరంతరం కార్యక్రమాలు చేసే విధంగా మీ రూపకల్పన జరపాలని, అదేవిధంగా నేను ఈ సందర్భంగా ఎవ్రీ ఇయర్ ఈ రెడ్ల యొక్క వనభోజన కార్యక్రమానికి అయ్యే ఖర్చుని ఇక్కడి నుంచి నేను పెట్టుకుంటానని, మీరు ధైర్యంగా ధైర్యంగా రెడ్డి సోదరులందరినీ ఇది కుటుంబ పండగలాగా మన ఇంటిలో ఒక శుభకార్యం జరుగుతుంటే పత్రిక ఇచ్చి ఎలా బొట్టు పెట్టి ఆహ్వానిస్తారో రెడ్డి సోదరులందరూ కూడా కార్తీక మహోత్సవం నాడు కలిసే విధంగా దానికి ఎక్కడ కూడా మీరు శ్రమ పడండి, ఖర్చులు నేను భరిస్తాను, మనందరం కూర్చుందాం. పేదవాడిని హక్కును చేర్చుకునే దానికి మనం కులంలో నష్టపోయిన వాడిని అండగా ఉండేందుకు అందరం కూడా చేయూతనిచ్చే విధంగా ఇక్కడి నుంచి కార్తీక మహోత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగే విధంగా ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని గౌరవించుతూ.
మనం కూడా మన కులాన్ని గౌరవించుకునే విధంగా మీరు ముందుకు రావాలని, ఎప్పుడు మీ వెనకతో పాటు మీ ముందు కూడా ఉండటానికి మీ బిడ్డ అయినటువంటి MLA అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు అండగా తోడుగా ఉంటాడని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ ఆ శివపార్వతుల ఆశీస్సులు ఎప్పుడు మన కుటుంబాలకి మెండుగా ఉంటాయి. కష్టపడేటువంటి కులం ఏదన్నా ఉందంటే రెడ్డి కులం. అందుకని కులాలు పుట్టిన నాడు మూడే ముగ్గురు కులాలను కాపు గాయమన్నారు. ఒకటి రెడ్లని కాపు గాయమన్నారు, పంటలు కాపు గాయమన్నారు, పంటలు పండించి అందరికీ అన్నదానం చేయమన్న కులం ఏదన్నా ఉందంటే అది రెడ్డి కులం. రెండు, దేశాన్ని కాపాడటానికి పుట్టుకొచ్చిన బలిజ కులం. మూడు, మత్స్యకారులు సముద్ర సంపదను తెచ్చి అందరికీ అన్నం పెట్టమంది. ఈ ముగ్గురు కాపులం. దాంట్లో ప్రధానంగా పంటలు పండించి అందరికీ అన్నదానం చేసేదానికి పుట్టకొచ్చినటువంటి జాతి రెడ్డి జాతి. అందుకని మీరందరూ కూడా తలెత్తుకొని తిరిగే విధంగా ఈ రోజున సమాజంలో అన్ని కులాలని గౌరవించే విధంగా, మతాన్ని గౌరవించే విధంగా, పేదవాడిని హక్కును చేర్చుకునే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని, మనలో ఎక్కడైనా పేదవాడు ఉంటే వాడిని ఎదుగుదలకి ఒక విద్య జ్ఞానాన్ని పెంచుద్ది, ఒక విద్య వాడి యొక్క కుటుంబాన్ని సాకుద్ది. కాబట్టి ఎక్కడైనా పేదవాడు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటే రెడ్డి సంఘం తరఫున ఎప్పుడు కూడా చెప్తున్నా, కార్తీక మహోత్సవంలో కాదు, ఎప్పుడైనా నిజంగా సంఘంలో డబ్బులు లేని రోజు, పేదవాడు విద్యకు అవసరమైన రోజు నా తలుపులు తట్టండి, ఎప్పుడు నా తలుపులు తెరిసే ఉంటాయని కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీతో కలిసి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన రెడ్డి సోదరులందరికీ శిరస్సు వంచి మీ గెలుపే నా గెలుపుగా భావించి మీరందరూ నిన్నటి రోజున కష్టపడి, ఎందుకంటే నిన్నటి రోజున మీరు ఎక్కడ ఇల్లు నిర్మించుకున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా నాకు అత్యంతగా మెజారిటీ వచ్చిందంటే మీరు పడ్డ కష్టం, మీరు నాకు మీద చూపిన ప్రేమ నిండుగా ఎప్పుడు నా మనసులో ఉంచుకుంటారని కూడా మీకు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నా. Thank you very much.
ఈ పాపకి బుక్స్ మరియు 3000 రూపీస్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బాబుకి 5000 రూపీస్ స్కాలర్షిప్ మరియు బుక్స్ ఏర్పాటు చేయడం జరిగింది.